కొంచెం స్పీడ్ రోకమను కార్ని. రోడ్ మంచిగా లేదు కదా.
సరే
Four thirty seven number survey number government government
map
మన ఎక్కడ
ఇక్కడ త్రీ నైన్ ఫోర్
అటు సైడ్ వస్తుంది.
ఇదంతా పట్టణం.
ఇది
ఇది కూడా మనది.
ఇది
ఈ రెడ్ లైన్ వరకు మనది.
అది ఇరవై నాలుగు
అవును
దారి
అవును సార్.
ఇది పెద్ద బ్లాక్ అవుతుంది కదా.
అంటే పట్టాలు ఇచ్చినాము అన్ని అంటే మొత్తం మూడు ట్వంటీ.
ఎక్కడ ఉన్నారు వాళ్ళందరూ? కరెక్టే, మనం రెజ్యూమ్ చేసుకుంటాం కదా, అందరూ ఎక్కడ ఉన్నాయి అవన్నీ?
అవును సార్. అంటే మొత్తం మ్యాప్లో ఉన్నారు సార్. మొత్తం ఫోర్ థర్టీ సెవెన్ మొత్తంలో ఉన్నారు.
పోతే ఇదే కదా.
అది చూపిస్తా సార్. అది కూడా మీకు క్యాన్సిల్ చేసుకున్నాం సార్. ఇందులో క్యాన్సిల్ అయినాయి.
మూడు చంక్స్ వస్తున్నాయి మనకి మేజర్గా.
అవును సార్, అవును.
ఓకే సరే, ఓకే, స్టార్ట్ చేయండి రెజ్యూమ్షన్ అంతా.
సార్ వాళ్ళందరూ
వాళ్ళు ఉన్నారా? పిలిచి మాట్లాడండి, పిలిచి మాట్లాడి అయిపోయిందా?
ఉన్నారు ఆన్ పేపర్ ఇది అయిపోయింది సార్. పేపర్ కూడా అయిపోయింది సార్.
పేర్లు అంతా కూడా
అన్నీ అయిపోయింది సార్. అన్నీ తీసుకున్నాం సార్. ఇవి తీసుకున్నాం సార్. మన నిన్న మన ఇచ్చిన ట్వంటీ ఫోర్త్ ఇచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి కదా సార్, అవి కూడా రిజెక్షన్ చేసుకున్నాం సార్.
వాటర్ ట్యాంక్
ఓకే సార్. అది అది ఉంది కదా సార్, సీసీ తోటి ఉంది కదా సార్, అది వాటర్ ట్యాంక్ సార్. వాళ్ళు వీళ్ళు సార్
అవునా సార్?
దావత్ దావత్
ఉన్నాడు ఇక్కడ.
అతను
నరేష్.
Singapore సంబంధించి మనకి two fifty one survey number and four thirty seven survey number
on చేసిన.
మంచిగా పట్టుకోండి Manoj.
సంబంధించి ninety Acres of land ఏదైతే మనం ఆల్రెడీ గవర్నమెంట్ అసైన్ చేసిందో, అసైన్మెంట్ సంబంధించి అవన్నీ కూడా ఎంక్రోచ్ అవ్వడం జరిగింది.
Manoj. ఓకే.
సో దాని మీద సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత ఏవైతే పట్టాస్ ఏవైతే ఉన్నాయో అవి పీఓటీ యాక్ట్ కింద క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏవైతే మనం సేల్ అయ్యి రిజిస్ట్రేషన్ అయ్యాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. So ninety acres of government land ఏదైతే మనకి survey number two thirty four thirty seven two fifty వన్లో ఉన్నాయో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంది. సో గవర్నమెంట్ రికార్డ్స్లో గవర్నమెంట్ ల్యాండ్గానే ఉన్నది అదంతా కూడా. సో అది ఇప్పుడు యాజ్ ఆఫ్ now sale చేయడానికి కానీ లేకపోతే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అదంతా అవ్వదు. అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ప్రొహిబిటెడ్లో ఉంది. First thing. Second thing, ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏమైందంటే, ఎవరైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు అసైన్ చేసామో వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకోవడం, అదంతా కూడా కొంతమంది దగ్గర చేరి వాళ్ళు ఇసుక బట్టి ఇటుక బట్టి వ్యాపారం చేయడం, కొంత వేరే వ్యాపారాలు చేయడం అని చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇప్పుడు as of now government resume చేసుకున్నాయి కాబట్టి అదంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీలో చేస్తూ ఉన్నట్టు. సో వాళ్ళందరికీ కూడా మేము already couple of times warning ఇవ్వడం జరిగింది. ఫైనల్ వార్నింగ్ అనేది ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం. లేకపోతే గవర్నమెంట్ దీని ప్రకారం పీఓటీ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ యాక్ట్లో పెట్టుకున్నట్టుగా ఏదర్ మేము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, లేకపోతే ఉన్నదంతా కూడా మేము ఆక్షన్ చేసి ఆక్షన్ కూడా గవర్నమెంట్కి ప్రొసీడ్స్ పంపించడం జరుగుతుంది. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం. After that will take action.
అంటే అక్రమంగా పట్టా చేసుకున్న వారిపై ఎటైనా కేసులు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తారు?
First government resume చేసుకుంటుంది land. First already government on paper resume చేసుకుందాం, తర్వాత ఫిజికల్ కూడా పొసెషన్ చేసుకుంటాం.
okay.
తర్వాత దీని మీద ఏమైనా ఉందా దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ చేయించి if needed will criminal action తీసుకునే ఆ, అవకాశం మన చట్టంలో ఉంది.
మలేష్ కొంచెం.
ఇయ్యాలా లేదా అనేది మనం ఒకసారి సుపీరియర్స్తో కూడా మాట్లాడి will take a call.
అంటే అప్పట్లో అక్రమంగా పట్టా చేసిన అధికారులపై ఎలాంటి చర్య తీసుకుంటారు?
First government land తీసుకోవడం అనేది మనకి నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ జగిత్యాలలో అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం అటు యాక్షన్ పోయి ఇటు యాక్షన్ పోతే మనకి గవర్నమెంట్కి తొంభై ఎకరాల ల్యాండ్ అనేది తీసుకుంటే మనం డెవలప్మెంట్కి వాడుకోవచ్చు. అయిన తర్వాత then will take detailed enquiry సంబంధించి will take.
ఇంకా జిల్లాలో ఇలాంటి చాలా సంఘటనలు జరిగినాయి.
అంటే మనకి గాదేపల్లి సంబంధించి ఇష్యూ వచ్చిందండి. గాదేపల్లిలో కూడా మనం అలాగే కూడా ల్యాండ్ ఆన్ పేపర్ క్యాన్సిల్ చేసాము. అక్కడ కూడా ఫిజికల్ పొసెషన్ తీసుకోవడం జరుగుతుంది. సో నర్సింగాపూర్ సంబంధించి కూడా మనకి వచ్చింది. ఇంకా ఎక్కడైనా కూడా మన దృష్టికి వస్తే మాత్రం definitely will take do enquiry చేసి తీసుకుంటాం.
అంటే మొదటి మొదటి సర్వేలోనే ఇది ప్రభుత్వం అసైన్ ల్యాండ్ అని చెప్పేసి గుర్తించారు అధికారులు. కానీ ఇటుక బట్టిని ఇప్పటివరకు ఎందుకు సీజ్ చేయలేకపోతున్నారు?
యా, అది సర్వే చేయడం జరిగింది ప్రాపర్గా కూడా. అండ్ మనం ప్రొసీజర్ ఫాలో అయ్యేటప్పుడు కూడా ఏంటంటే మళ్ళీ వీళ్ళు కోర్టుకి వెళ్ళి స్టే తీసుకోకుండా ఉండాలి కాబట్టి మనం మల్టిపుల్ టైమ్స్ వీళ్ళకి మనం అవకాశాలు ఇవ్వాలి. లేకపోతే principles of natural justice violation కింద సింప్లీ కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంటే అది మన ల్యాండ్ అనేది తీసుకోకుండా అయిపోతుంది. గవర్నమెంట్ సింప్లీ స్టే ఇచ్చేస్తే కోర్టు నుంచి. అందుకని మనం మల్టిపుల్ టైమ్స్ అవకాశాలు ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని కూడా ప్రెషర్స్ తీసుకొని ఇప్పుడు ప్రాపర్గా అన్ని కూడా చేయడం జరిగింది. So this time there will not be any backing అవడం కానీ వెనక్కి వెళ్ళడం కానీ ఉండదు. All these things on paper anyway అయిపోయింది అంతా కూడా. సో ఇప్పుడు government as of now court stay ఇచ్చినా కూడా గవర్నమెంట్లో ఉన్నట్టే అవుతుంది ల్యాండ్. ఫిజికల్ పొసెషన్ అనేది మనం క్లియర్ చేసుకుంటామండి.
Okay, thank you.
Thank you. Thank you.
Sir, ఇప్పుడు పాస్బుక్ నుంచి వస్తాను.